30,000 కోట్ల రూపాయలు కాళేశ్వరంలో ముంచిండు, అందులోకెళ్ళి 10,000 కోట్ల రూపాయలు మింగిండు. ఆ 10,000 కోట్ల రూపాయలు బిడ్డకి ఇచ్చిండు. ఆ బిడ్డ పోయి ఢిల్లీ ప్రభుత్వం తోటి కుమ్ముక్కై ఆమ్ ఆద్మీ పార్టీ ప్రభుత్వం తోటి లిక్కర్ స్కామ్ చేసింది. ఆ 10,000 కోట్ల రూపాయలకెళ్ళి 100 కోట్ల రూపాయలు ముడుపులు అందించింది అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వానికి. ఈ అందించింది కదా, ఈమె పెద్ద ఐరన్ లెగ్గన, ఈమెతోటి ఎటువంటి సంబంధం ఎవడు పెట్టుకున్నా ఆడు జైలుకు పోతాడు. ఆడు అనవసరంగా సిసోడియా కనుక తెలియక వాడు ఏం చేసిండు, ఈమెతోటి సంబంధం పెట్టుకున్నాడు, లావాదేవీల సంబంధం పెట్టు పీకిండు. 6 నెలలు అయింది ఉప ముఖ్యమంత్రి ఢిల్లీకి. ఎవరన్నా విదేశీలలో మన మోదీ గారేమో పర్యటన చేసుకుంటే భారతదేశం గౌరవం పెంచుతుంటే, భారతదేశం అనగానే ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంది? ఢిల్లీ, మన రాజధాని. ఆ రాజధానిలో ఎవరి ప్రభుత్వం ఉన్నది? కేజ్రీవాల్ గారి ప్రభుత్వం ఉన్నది. అక్కడ డిప్యూటీ సీఎం ఎవరు? సిసోడియా. ఏడున్నాడంటే తీహార్ జైలు ఉన్నాడు. ఒక దిక్కేమో మోడీ మన గౌరవం పెంచుతున్నాడు, ఇంకోటేమో ఇసుంటి దిక్కుమాల పార్టీలు, దిక్కుమాల నాయకులు, ఈ కేజ్రీవాల్, కవిత లెక్క వీళ్ళందరేమో మన గౌరవాన్ని తగ్గిస్తున్నారు. అది.